డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం గంగలకుర్రు, మొసలపల్లి గ్రామాల్లో తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన పంట పొలాలను అమలాపురం ఎంపీ గంటి హరీష్ బాలయోగి పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణతో కలిసి స్థానిక రైతులతో మాట్లాడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ శాఖ అధికారులను సదరు గ్రామం, మండలంలో వాటిల్లిన నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN వ్యవసాయ శాఖ అధికారులతో ఇప్పటికే సమీక్ష నిర్వహించారన్నారు. రైతులకు అండగా ఉంటామని ఎంపీ హరీష్ భరోసా ఇచ్చారు.
సార్, దీనికి ఒక కలకట్టు కట్టించాను సార్. ఈ వాటర్ తూర్ల వల్ల నేను లాగట్లేదు సార్. ఈ రోడ్డుకు ఒక కలకట్టు ఉండాలండి సార్. ఈ తూరకండి ఒక కలకట్టు కట్టించాను సార్ దీనికండి.
ఏది దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఫస్ట్ ఏంటంటే ఈ ఏరియాలన్నీ ఇవి ఫస్ట్ ఇమ్మీడియట్గా రిలీఫ్ యాక్టివిటీస్ చేయాలి సార్. సో మీ రిపోర్ట్ ఎప్పుడు కల్లా ఇవ్వగలరు? అవును, రేపు నుంచి స్టార్ట్ చేస్తారు.
పడిపోతాయండి.
సాగు చేస్తున్నాం. వరి సాగులో కనీసం 250 ఎకరాల వరకు కూడా పంట నష్టం జరిగింది. దీన్ని ప్రభుత్వం ఆదుకోవాలని మేము తక్షణమే చర్యలు తీసుకుంటామని కోరుకుంటున్నాం. బోధులు అయ్యి నీట్గా బాగు చేయించాలని కోరుతున్నాం. వాటర్ దిగేలా
ఇప్పుడు నువ్వు బోధులని బాగు చేస్తున్నారా?
బాగు చేస్తున్నాం. దీనివల్ల ఇది ఒక 20 రోజుల్లో కోతకు వచ్చేదండి. ఇప్పుడు ఇది పడిపోవడం వల్ల దీనివల్ల ఇంకేమి రాదు, అంతా నష్టమే జరిగింది.
రే, పొద్దున్న నుంచి Chandrababu నాయుడు గారు, అలాగే ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా నేను 3 రోజుల నుంచి సమీక్ష చేస్తున్నారు.
అవును సార్, అవును సార్.
నువ్వు కూడా చూసావు.
ఓకే సార్, చూసాను sir.
ఆయన ఈ రోజు పొద్దున్న నుంచి కూడా ఎక్కడెక్కడ ఈ పంట భూములు ఎక్కడెక్కడ నష్టం, ఏమేమి ఇబ్బందులు వచ్చాయో అన్నింటినీ కూడా చేయమని చెప్పారు.
Yes sir,
డిపార్ట్మెంట్లు కూడా మేము ఆర్డర్స్ ఇచ్చాం, వాళ్ళు కూడా రావడం జరిగింది.
yes sir.
ఈ 2-3 రోజుల్లోనే ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు వచ్చాయో అన్నీ కూడా మన దృష్టికి తీసుకొస్తారు. మేము దాన్ని ఏ విధంగా అనేది దాని గురించి ఆదుకోవడం మేము చేసి పెడతాం.
Okay sir, thank you.
okay. నువ్వు జారిపోయి నా మీద.